హాయ్ అండి, ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ సందర్భంగా మీతో అయితే ఒక విలువైన మ్యాటర్ అయితే డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే అది ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ పిల్లలు ఉంటారండి, మెయిన్లీ గర్ల్స్ అనమాట. గర్ల్స్కి మనం ఇవ ఈ రోజుల్లో సోషల్ మీడియాలో మనం తరచూ చూస్తున్నాం కదండి. వాళ్ళకైతే మనము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఇవ్వాలంటే అది మనకి ముందు పేరెంట్స్ నుంచే రావాలండి. ఇప్పుడు మా పాప చేత రాఖీ కట్టిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఆడపిల్లకి వాళ్ళ డాడీయే హీరో. మీ హీరో ఎవరు అని అంటే my super hero my dad అని అంటారు. ఖచ్చితంగా ఏ కూతురైనా అట్లాగే అంటుందండి. My daddy is my super hero అని అంటారు. ఒక అన్నదమ్ముల స్థానంలో కావచ్చు, ఒక హీరో స్థానంలో కావచ్చు, సెక్యూరిటీ స్ట్రెంగ్త్ ప్రతి గర్ల్కి వాళ్ళ డాడీ అనండి. మనము ఈ చిన్న ఏజ్ నుంచే పిల్లలకైతే మనము ఖచ్చితంగా నేర్పించాలి. మనం తరచూ సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం కదా, సిక్స్ ఇయర్స్ బేబీ నుంచి సిక్స్టీ సిక్స్టీ ఇయర్స్ బామ్మ దాకా వరకు జరిగే అగత్యాల గురించి అయితే చూస్తున్నాము. అట్లాంటి వాటి పట్ల పిల్లలకైతే మనము అవేర్నెస్ అయితే ఖచ్చితంగా కల్పించాలండి. ఎందుకనంటే ఈ మధ్య కాలంలో తరచూ జరుగుతున్నాయి అన్నమాట. అప్పుడప్పుడు చూస్తున్నాం సోషల్ మీడియాలో, మనము డైలీ చూస్తున్నాం కదా. ఇట్లాగా మొన్న రీసెంట్గా జరిగిన కోల్కతా ఇన్సిడెంట్ చూడండి, ఎంత దారుణం అసలు. మనం పిల్లలకి స్కూల్లోనే కదండి ముందు ఆది గురువులు అంటే మన పేరెంట్స్ కాబట్టి పేరెంట్స్ నుంచే పిల్లలకైతే ఖచ్చితంగా ఆ విలువలు అనేది చెప్పాలండి. GOOD touch BAD touch అయితే ఖచ్చితంగా మీరు ఇంట్లో ఉన్న గర్ల్స్కి అయితే నేర్పించండి. ఆడపిల్లలకి మెయిన్లీ అది నేర్పించండి. అవతల వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారో, ఎక్కడ టచ్ చేస్తున్నారో అది అనేసి పిల్లలకైతే ఒక అవగాహన అయితే ఉండాలండి. మనం ఇంట్లో అయితే మెయిన్లీ మన పాపకైతే చెప్పుకోవాలండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఈవినింగ్ వచ్చిన తర్వాత క్లాస్ రూమ్లో ఏమేమి జరిగిందనేసి మనం దగ్గర కూర్చోబెట్టుకొని కంపల్సరీ డిస్కషన్ అయితే చేయాలండి. మనము వాళ్ళతో డిస్కషన్ చేయడం వల్ల ఎవ మనం ఇట్లా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇట్లా చెప్పడం వల్ల వాళ్ళకి కొంత అవగాహన అయితే వస్తుంది. కొంత మేరకు అసలు జీరో మైండ్ కాకుండా కొంతవరకు అవగాహన ఇచ్చామంటే అవతల వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఎక్కడ టచ్ చేస్తున్నారు, ఏంటి అనేసి కొంతమేరకు అయితే ఐడియా అయితే వస్తుందండి. టీచర్సే కాదు, ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని స్కూల్లో కూడా టీచర్స్ అయితే good touch or bad touch గురించి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారనమాట. మెయిన్లీ ముందు మనం పేరెంట్స్ నుంచి వస్తే వాళ్ళకి త్వరగా రీచ్ అవుతుందండి. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఎవరు చెప్పినా చెప్పే విధానం బట్టి వాళ్ళు త్వరగా తీసుకుంటారనమాట. రీసెంట్గా మా పాప కూడా చెప్తుంది, మమ్మీ ఈ మధ్య మాకు స్కూల్లో అయితే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్పారు, ఇక్కడ టచ్ చేస్తే బ్యాడ్ టచ్ అంట, ఇక్కడ టచ్ చేస్తే గుడ్ టచ్ అంట అనేసి చెప్తున్నారనమాట. మనకి ఖచ్చితంగా అయితే నేర్పించాలండి మనం పిల్లలకి. మనము పిల్లలతో ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉంటామో వాళ్ళు ఏది జా దాచిపెట్టకుండా మనతో షేర్ చేసుకోగలుగుతారనమాట. మనం ఫ్రెండ్లీగా పక్కన కూర్చోబెట్టుకొని కంపల్సరీ అడగాలండి. చూస్తున్నాం కదా తరచూ ఒక్కొక్కటి చూస్తుంటే ఆడపిల్లల్ని అసలుకి పా ఎక్కడికి పంపించాలన్నా భయపడేంత ఇదిలో ఉన్నామన్నమాట. మనకి జనరేషన్స్ అనేది చేంజ్ అవుతున్నాయి, ఎంతో డెవలప్ అవుతున్నాయి. డెవలప్ అవుతున్న దాని పట్ల అసలుకి మార్పు అయితే రావట్లేదన్నమాట. ఎట్లాగున్నది అట్లాగే ఉండిపోతుంది. నేను అందుకనేసి ఈ రక్షాబంధన్ సందర్భంగా ఈ విషయాన్ని అయితే ప్రతి పేరెంట్స్తో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా మన పిల్లలకైతే నేర్పించాల్సింది ఈ విషయం పట్ల అయితే అస్సలు నెగ్లెక్ట్ అయితే అస్సలు చేయ చేయొద్దండి. జరుగుతున్న దారుణాలు అయితే చూస్తున్నాం వన్ బై వన్. రీసెంట్గా కర్నూలు కావచ్చు, కోల్కతా కావచ్చు, వెంట వెంటనే జరుగుతున్నాయి అన్నమాట. మనము మనం ఇంట్లో ఆడపిల్లలకే కదండి, మగపిల్లలకు కూడా నేర్పించాల్సిన బాధ్యత మనదే అనమాట. వాళ్ళతో అవతల వాళ్ళతో ఎట్లా బిహేవ్ చేయాలనేది మనం నేర్పించాలండి మన పిల్లలకి. మనము పిల్లలకి నేర్పించే విలువలు అవేనన్నమాట. వాటి నుంచే పిల్లలు అనేది కొంచెం సెక్యూరిటీ అనేది వాళ్ళకి వాళ్ళు చుట్టూ ఏర్పరచుకుంటారండి. చూశారు కదా, ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన ఈరోజు చెప్పిన ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా చెప్పిన ఈ టాపిక్ మీకు ఎలా అనిపించిందో నాతో ప్రతి ఒక్కరూ మీరు షేర్ చేసుకోండి. బాయ్ అండి.